రాష్ట్రంలో హైపర్ టెన్షన్ బారిన పడిన వారిలో ఎక్కువ మంది మహిళలే ఉన్నారని ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. జిల్లాల వారీగా కోనసీమ, కాకినాడ, NTR జిల్లా ప్రజలు ఎక్కువగా హైపర్ టెన్షన్తో బాధపడుతున్నారని తెలిపారు. గుంటూరు, NTR, కృష్ణా జిల్లాల్లో ఎక్కువ మంది మధుమేహులున్నారని వివరించారు. జిల్లాల వారీగా హెల్త్ రిపోర్టులపై ముఖ్యమంత్రి చంద్రబాబు సచివాలయంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. జీవన విధానం వల్ల వ్యాప్తి చెందే వ్యాధులు ఎక్కువగా కృష్ణా, చిత్తూరు, నెల్లూరు జిల్లాల్లో నమోదవుతున్నాయని వెల్లడించారు. వాయు కాలుష్యం, ధూమపానం వంటి కారణాల వల్ల ఆస్తమా, న్యూమోనియా కేసులు ప్రకాశం, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో అధికంగా ఉన్నాయని తెలిపారు.
కార్డియోవాస్కులర్ డిసీజ్ చూస్తే అంటే 18 నుంచి 22% ఈ యొక్క ఒక్క డిసీజ్ కార్డియోవాస్కులర్ డిసీజ్ వస్తున్నాయి. దీనికి కారణం కూడా మీరు చూస్తే hypertension, ischemic heart diseases, stroke ఇవన్నీ వచ్చే పరిస్థితి వస్తుంది. ఈ ప్రిడామినెంట్ గా ఎక్కడున్నాయని టాప్ 3 డిస్ట్రిక్ట్స్ చూస్తే కోనసీమ, కాకినాడ, NTR జిల్లాలో ఎక్కువ ఉంది. అదే మరి డయాబెటీస్ మిలిటస్ చూసినప్పుడు 12 నుంచి 15% ఉంది. ఫుడ్ దగ్గర నుంచి మన లైఫ్ స్టైల్స్ వల్ల వస్తా ఉంది. గుంటూరు, NTR, Krishna ఇక్కడ హై బర్డన్ డిస్ట్రిక్ట్స్ ఇవి. రెస్పిరేటరీ డిసీజ్ చూస్తే 10 to 12% వస్తా ఉంది. COPD, asthma, pneumonia linked to air pollution, smoking, air pollution smoking తో వస్తున్నాయి. ప్రకాశం, కర్నూలు, అనంతపూర్ ఎక్కువ ఉంది. Infectious diseases 9 to 11%, TB, diarrhoeal diseases అన్ని Srikakulam, Vizianagaram, Kadapa. Chronic kidney diseases చూస్తే 6 to 8% ఉంది, 6 నుంచి 8. ఇది రావడానికి కారణం hypertension, diabetes and toxins in water. ఇది ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు. అదే సమయంలో మెటర్నల్ అండ్ చైల్డ్ హెల్త్ చూస్తే 5 to 6% anaemia, pre term births, malnutrition, దీనికి కూడా విజయనగరం, శ్రీకాకుళం, అనంతపురం ఉంది. మెంటల్ హెల్త్ డిజార్డర్స్, ఇది కూడా రాను రాను టెక్నాలజీ పెరగడం లాంటివన్నీ సమస్యలు వస్తున్నాయి. ఇందులో కూడా 4-5% మీరు చూస్తే depression, anxiety, alcohol use disorders, ఇది కూడా విశాఖపట్నం, విజయవాడ, కడప ఎంత వస్తున్నాయి. ఇవి కమ్యూనికబుల్ డిసీజెస్ అన్ని కూడా మనం చూస్తే 3 to 5% dengue, malaria, chikungunya ఇవన్నీ వస్తున్నాయి. ASR Visakhapatnam, east గోదావరిలో ఎక్కువగా వస్తున్నాయి. రోడ్ ట్రాఫిక్ ఇంజురీస్ కూడా 3 to 4% ఉన్నాయి. కృష్ణా, చిత్తూరు, తిరుపతి ఈ జిల్లాలో ఎక్కువ ఉంది.
రాష్ట్రంలోని 18 ఏళ్ల కన్నా ఎక్కువ వయసు ఉన్న 2,15,00,000 మందికి పరీక్షలు చేస్తే అందులో 19,78,000 మందికి హైపర్ టెన్షన్ నిర్ధారణ అయ్యిందని సీఎం తెలిపారు. 11,13,000 మంది మధుమేహం బారిన పడ్డారని వివరించారు. డయాబెటీస్ పురుషుల్లో, హైపర్ టెన్షన్ మహిళల్లో అధికంగా ఉందని వివరించారు.
హైపర్ టెన్షన్ మొత్తం 19,78,699 మందికి వస్తే మేల్ వచ్చి 8,37,927 మంది, ఫిమేల్ 11,40,772. వేరియస్ కారణాల వల్ల లేడీస్ ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నారు. Konaseema number 1, Kakinada, NTR, Eluru, Krishna, west Godavari తక్కువ ఉండేది ఏఎస్ఆర్ అక్కడ, ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ డయాబెటీస్ చూస్తే 11,13,969, మేల్ 5,61,196 ఉంది, ఫిమేల్ 5,52,767, మోరార్లెస్ ఈక్వల్. ఎక్కడైతే రైస్ ఎక్కువ తింటారో కార్బోహైడ్రేట్స్ కన్జంప్షన్ కానీ ఫుడ్ హ్యాబిట్స్ కానీ మీరు చూస్తే గుంటూరు, NTR, కృష్ణా, ఈస్ట్, తిరుపతి, నెల్లూరు, ఏలూరు, ప్రకాశం ఈ జిల్లాలు. ఇక్కడ వచ్చిన క్యాన్సర్ డిసీజెస్ మీరు చూస్తే 1,19,397 ఉన్నాయి. మేల్కి వచ్చి 46,872 మేల్, ఫిమేల్ 72,725 మందికి ఫిమేల్కి వస్తుంది. ఇది కూడా కాకినాడ, విజయనగరం, శ్రీకాకుళం, గుంటూరు, వైజాగ్ ఈ విధంగా అన్ని జిల్లాల్లో ఎక్కడ చూసినా కూడా మన్యం లాస్ట్లో ఉంది. వాళ్ళకి నేచురల్ ఫుడ్ కానీ నేచర్ కానీ that is a plus point. Liver disease చూసినప్పుడు 30,646 వచ్చాయి. 21,740 మెన్, ఫిమేల్ 8,906. లివర్ డిసీజెస్ అన్ని మొత్తానికి కారణం లిక్కర్. అక్కడి నుంచి నెల్లూరు, కర్నూలు, తిరుపతి, శ్రీకాకుళం, నంద్యాల్ ఇవన్నీ వస్తున్నాయి. ఏఎస్ఆర్ ఇది ఆల్మోస్ట్ ఆల్ నిల్ 265, నెల్లూరు 2,268, ఆల్మోస్ట్ ఆల్ 10% టాప్కు బాటంకు డిఫరెన్స్. ఏజ్ గ్రూప్ కూడా మీరు చూస్తే ఎక్కువ దీంట్లో కిడ్నీ డిసీజ్ అన్నీ కూడా ఇక్కడే ఉంటారు. మిడిల్ ఏజ్ ఈ మూడు ఏజ్లో 35 to 49 maximum. అంటే అక్కడ తాగుడు అలవాట్లు అన్నీ. క్రానిక్ కిడ్నీ డిసీజెస్ మనం చూస్తే 1,73,479 మంది ఉన్నారు. ఇందులో 1,22,672 మంది మేల్, ఫిమేల్ తక్కువ దీంట్లో కూడా 50,807. ఈ కిడ్నీ డిసీజ్ రావడానికి ఒక విధంగా వాటరు ఇవన్నీ కారణమైన, రెండో పక్కన లిక్కరు, టొబాకో ఇవన్నీ కూడా కారణమయ్యే పరిస్థితి వస్తూ ఉంది.